కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికల్ అంతరించే. ఇచోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే. ఇచోటనే ఎట్టి పేరెన్నికంగన్న చిత్రలేఖకుని కుంచియు నశించే. ఇది పిశాచులతో నిటలాక్షనుండు గజ్జ కదిలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్షణమై దృష్టులులయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పుల.
కులానికే నరుడను నేను, ఒక కులానికని కాదు మతానికని కాను అని చెప్పి కుల మతాలు గీతలు వచ్చి పంజరాన కట్టుబడను నేను, నిఖిల లోకమెట్టు నిర్ణయించిన తిరుగు లేదు తరుగు లేదు విశ్వనరుడను నేను అన్నాడు. కుల మతాల గీతలు వచ్చి పంజరాన కట్టుబడను నేను, నిఖిల లోకమెట్టు నిర్ణయించిన తెరుగు లేదు తిరుగు లేదు విశ్వనరుడు నేను. అట్లా విశ్వనరుడను నేను, ఒక నరుడనే కాదు విశ్వానికే నేను నరుడను. అట్లా ఆ ఖండ కావ్యాలు రాసి ఆ కండబలం గుండె బలం గట్టిగా కలిగిన ఖండ కావ్యాల రారాజు మన గుర్రం జాషువా. ఆ ఖండ కావ్యాల్ని ప్రపంచ విష వినుకొండలో జన్మించి ఆ విష సంస్కృతిని ఎదిరించి విశ్వనరుడిగా ఎదిగినటువంటి విశ్వనరుడు మన జాషువా. అంత గొప్ప కవి జాషువా. శ్మశాన వాటికలో కూడా చాలా పద్యాలు రాశాడు ఆయన. శ్మశాన ఈరోజు హరిచంద్ర నాట్య.